రామగుండం కార్పొరేషన్ పరిధిలోని గౌతమినగర్ రైస్ మిల్లులో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికుల కూలీ రేట్లు పెంపుదలపై జరిగినటువంటి చర్చలు సఫలమయ్యాయి. పెరిగిన కూలీ రేట్లు సోమవారం నుండి అమలు జరుగుతాయని అధ్యక్షులు పాతిపెల్లి ఎల్లయ్య యాదవ్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాతిపెల్లి ఎల్లయ్య మాట్లాడుతూ హమాలీ కూలీ రేట్లు, వర్కర్ల జీతభత్యాల పెరుగుదలపై యాజమాన్యాలతో జరిగిన చర్చలు సఫలమైనట్లు చెప్పారు. గతంలో కంటే ముప్పై శాతం అధికంగా కూలీ రేట్లు పెరుగుదల జరిగిందని తెలియజేశారు. డ్రైవర్కు రెండు వేల రూపాయలు, వర్కర్కు వెయ్యి రూపాయలు అదనంగా పెరిగాయని అన్నారు. గత మూడు దశాబ్దాలుగా రైస్ మిల్ యాజమాన్యాలతో కార్మికులు సానుకూల చర్చల ద్వారా నూతన రేట్లు అమలు పరుచుకుంటూ వస్తున్నామని తెలిపారు. జిల్లాలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ పనిచేస్తున్న కార్మికులకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం దుస్తులు అందేలా యాజమాన్లతో ఒప్పందం చేసుకున్నామని వివరించారు.
ఈరోజు రామగుండం కార్పొరేషన్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి రైస్ మిల్లల్లో పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికుల డ్రైవర్సు, వర్కర్సు వాళ్ళ వేతనాల గురించి యజమానులతో నోటీస్ ఇచ్చి యజమానులకు నోటీసులు ఇచ్చి ఐదు ఒకటి జనవరికి వాళ్ళ కాలపరిమితి, అగ్రిమెంట్ కాలపరిమితి అయిపోవడం వల్ల దాదాపు ఒక నెల రోజులు ఎగుమతులు, దిగుమతులు, డ్రైవర్ల, వర్కర్ల జీతభత్యాలు అన్నీ కూడా మాట్లాడడం కోసం నెల రోజులు టైం పట్టింది. ఈ నెల రోజులలో రైస్ మిల్ యజమానులు మరి మేము అంతా హమాలి కార్మికులు, డ్రైవర్లు కలిసి మరి పెంచుకున్నటువంటి వేతనాలు ఇలా హమాలి కార్మికులందరికీ కూడా ఎగుమతులు దిగుమతులలో థర్టీ పర్సెంట్ ఉన్న రేటుపై, పాత రేటుపై థర్టీ పర్సెంట్ మరి పెంచడం జరిగింది. అదేవిధంగా డ్రైవర్లకు కూడా ఉన్న జీతంపై, పాత జీతంపై రెండు వేల రూపాయలు ప్రతి డ్రైవర్కు పెంచడం జరిగింది. ప్రతి డ్రైవర్కు యాభై కిలోల బియ్యము ఉచితంగా ఇవ్వడం కూడా ఒప్పందం జరిగింది. అదేవిధంగా ప్రతి వర్కర్కు వెయ్యి రూపాయల చొప్పున మరి వేతనం పెంచడం జరిగింది. సీపర్కి కానీ వర్కర్కి కానీ వెయ్యి రూపాయలు మరి వేతనం పాత వేతనంపై పెంచడం జరిగింది. దాదాపు మనకి ముప్పై సంవత్సరాల నుండి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి రైస్ మిల్లల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు, హమాలీ కార్మికులకు కూడా ఎక్కడ జిల్లాలో కానీ స్టేట్లో కానీ ఎక్కడ లేదు బోనస్ ఉంది. హమాలీ కార్మికులకు అందరికీ కూడా ప్రతి సంవత్సరం బోనసు, మరి బట్టలు బోనసు ఇరవై ఐదు ఇరవై ఐదు వందల చొప్పున మరి బోనసు బట్టలు ఇవ్వడం కూడా జరిగింది వాళ్ళకు. తర్వాత వర్కర్లకు కానీ వాళ్ళకు కానీ వేతనంతో కూడుకున్నటువంటి బోనస్ ఉంటుంది. కానీ హమాలీ కార్మికులకు ఎక్కడ బోనసులు బట్టల పైసలు ఉండవు. ఇక్కడ మాత్రం దాదాపు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళకెళ్ళి మేము హమాలీ కార్మికులకు కూడా బోనసులు ఇప్పిస్తూ ఉన్నాం.
అదే కంటిన్యూషన్ అవుతూ ఉన్నది. కాబట్టి రాష్ట్రంలో కానీ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కానీ అన్ని రైస్ మిల్లల్లో ఎక్కడ కూడా ఇటువంటి వేతనాలు లేవు. అంతటా కూడా ఎక్కడన్నా పెంచుకోవాలంటే మన దగ్గర ఉండే తీసుకెళ్ళి ఈ అగ్రిమెంట్ అగ్రిమెంట్ పేపర్ పట్టుకొని పోయి వాళ్ళ రైస్ మిల్లల్లో కానీ ఆ ప్రాంతంలో కానీ రేట్లు పెంచుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ముప్పై ఐదేళ్ల నుండి జనవరిలో మనం రేట్లు ఇంక్రీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎగుమతులు, దిగుమతులు, డ్రైవర్ల జీతభత్యాలు, బోనసులు, బట్టల పైసలు అన్నీ కూడా ఇక్కడ పెంచిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ పెంచుకోవడం జరుగుతూ ఉన్నది. అంటే నేను చెప్పేది మనకంటే రామగుండం కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత హమాలి కార్మికులు, రైస్ మిల్లు కార్మికులకు రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా లేకున్నా ఇక్కడ ఇక్కడ నుండి తీసుకొని పోయి వాళ్ళు రేట్లు పెంచుకునే విధంగా పక్కనున్న మంచిర్యాల కానీ, పెద్దపల్లి కానీ, లేకుంటే కరీంనగర్ కానీ, మంత్రి కానీ ఎక్కడైనా కూడా ఇక్కడ నుండి ఒక సెట్ తీసుకెళ్ళి పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, కార్మిక ప్రతినిధులు ఒక ఆదర్శంగా, అందరికీ ఆదర్శంగా నిలిచే విధంగా ఒక ముప్పై ఐదు సంవత్సరాలకు వెళ్ళి పనిచేస్తూ ఉన్నామని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
విలేకరుల సమావేశంలో Sarayya, Nakka Laxman, C H Posham, J Posham, Odelu, B Odelu, Kumraiah, Swamy, Lingaiah తదితరులు పాల్గొన్నారు.